అందరికీ నమస్కారం, welcome to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. మొత్తానికి విజయసాయిరెడ్డి రాజీనామా తర్వాత వైసీపీ రాజ్యసభ సభ్యత్వానికి, అదేవిధంగా వైసీపీ పార్టీకి రాజీనామా చేసిన తర్వాత ఆయన బయటకు వచ్చి ఎట్లాగో రాజీనామా రాజకీయాలకు దూరంగా ఉంటూ వ్యవసాయం చేసుకుంటారంటూ ఆయన చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు మొన్న విజయవాడలో సిఐడి విచారణ తర్వాత ఆయన బయటకు వచ్చి చేసిన కొన్ని వ్యాఖ్యలు పెద్ద దుమారమే రేపుతున్నాయి. కానీ ఆయన రాజీనామా చేసిన తర్వాత విజయసాయిరెడ్డి అనే వ్యక్తి ఒక హార్డ్ డిస్క్ని కేంద్ర పెద్దలకు అందించడం జరిగింది. దాంట్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన చాలా సీక్రెట్ ఆ హార్డ్ డిస్క్లో ఉండటం జరిగిందనే ఒక వార్త ఇప్పుడు చర్చనీయాంశం అవుతుంది. దీనికి సంబంధించి చర్చిద్దాం. మనతో పాటు అందుబాటులో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అరసమల్లి శ్రీనివాసరావు గారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
విజయసాయిరెడ్డి నుంచి ఒక హార్డ్ డిస్క్ కేంద్ర పెద్దలకు అందటం జరిగింది. దాంట్లో జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి అనేక రహస్యాలు ఉన్నాయి. మొన్ననే చెప్పారు విజయసాయిరెడ్డి, ఇంకా నేను నోరు విప్పి చాలామంది కొన్ని విషయాలు చెప్పబోతున్నాను, అవి భవిష్యత్తులో ముందు ముందు బయటకు రాబోతున్నాయి అంటూ ఆయన చెప్పడం జరిగింది. ఇప్పటికే కొంతమంది పేర్లు అయితే బయటకు పెట్టేశారు, డైరెక్ట్గా పేర్లని పాయింట్అవుట్ చేస్తూ ఆయన చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ హార్డ్ డిస్క్ వ్యవహారాన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు విజయసాయిరెడ్డి చెప్తాడు సరే, అతను జగన్మోహన్ రెడ్డి నన్ను దూరం పెట్టాడు, క్వార్టర్ దగ్గరగా ఉన్నారు, క్వార్టర్ పెరుగుతుంది, నేను తగ్గాను అని వాపోయాడు. నన్ను దూరం పెట్టేసాడు అంటే ఉంచుకున్నదే ఇంకొకరిని చూసుకుని నేను వదిలేసింది అనుకో, మనకి విపరీతం టెన్షన్ వచ్చేది. అసలు పెళ్ళం వదిలేస్తే భలే వదిలిందిరా బాబు ఇంకో దాన్ని చూసుకుంటాడు. అలా కాకుండా ఉంచుకున్న దాన్ని పంపందనుకో, రానిత్తలేదనుకో, ఇప్పుడు చింతామణి రానిత్తలేదు అనుకోండి, భవానీ శంకరుడు చాలా ఆవేదనగా పాటలు పాడేసి కూడా చూడండి చింతామణి నాటకం.
ఓకే.
అలాగా ఇతను బాధపడిపోతాడు తప్ప జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడు అని చెప్పట్లేదు, రాష్ట్రం సర్వనాశనం చేసేటు, ఈ రాష్ట్రం పాడైపోయింది వీడి వల్ల అని చెప్పట్లేదు, నన్ను రానివ్వట్లేదు, నన్ను ప్రేమించట్లేదు అని చెప్తున్నాడు. అబ్జర్వ్ చేశారా మీరు అతని మాటల్లోనూ? తర్వాత ఈ నేరాలన్నీ ఎవరు చేశారని చెప్తున్నాడు. కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని ఆ విక్రాంత్ రెడ్డి వీళ్ళు చేశారు అంటున్నాడు. కానీ వీళ్ళందరూ ఎక్కడ వాళ్ళు బాలిబచ్చగాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ అది, వీళ్ళు దొంగల ముఠాలో వాళ్ళు కదా వీళ్ళంతానే. ఆ ముఠా నాయకుడు చెప్తే చేశారని చెప్పాలా? నిజంగా నీ చిత్తశుద్ధి ఉండి నీలో పరివర్తన పశ్చాత్తాపం కలిగి నీలో ఒక అపరాధ భావం ఉండి బయటకు వస్తే కనుక నువ్వు ఇవన్నీ చెప్పాలి. ప్రజలకు క్షమాపణ కోరుకుని నువ్వు ఎవరినైతే నోటుకొచ్చినట్టు మాట్లాడావు వాళ్ళు అందరికీ క్షమాపణ చెప్పి, పింక్ డైమండ్ గురించి పచ్చాబద్ధం మాట్లాడాను, నా చేతలా పలానా వాడు చెప్పించాడు, అదిగో ధర్మారెడ్డి అన్నవాడు అని చెప్పాలా? నువ్వన్నీ చెప్పకుండానే ఏదో వచ్చి బయటికి హార్డ్ డిస్క్ ఇచ్చాను, హార్డ్ డిస్క్ బొచ్చు, నీ హార్డ్ డిస్క్ ఎవరికాలు కావాలంటే వాళ్ళు తెలదటి. ఈ 16 నెలల జైల్లో ఉన్నాడో, ఎన్ని లక్షల కోట్లు కొట్టేసాడో వాళ్ళు తెలియదు. మీకు నాకే తెలుసు, వాళ్ళకి ఎందుకు తెలుసు? ఇతను ఎంత దుబ్బేసాడు నాకే తెలుసు, వాళ్ళకి తెలీదా? సెంట్రల్ ఇంటెలిజెన్స్ ప్రతి అడుగు, ప్రతి కదలిక, అణు అణువు వాళ్ళకి తెలుసు.
ఎవరికి తెలుసు? అందరికీ తెలుసు. లిక్కర్లో 1,00,000 కోట్లు కొట్టేసి ఉంటారు వీళ్ళు. నేను 50,000 కోట్లు అంచనా వేసాను, ఆ పని నుంచి 1,00,000 కోట్ల దాకా ఎంతైనా కొట్టేసి ఉండొచ్చు. ఇసుకలో అంతులేదు, మద్యంలో అంతులేదు, భూములు సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టేసిండు. ఇలాగ ఎక్కడికక్కడ ఎక్కడ చూసినా కానీ ఏది ముట్టుకున్నా కానీ అక్కడ టపటపటపటప ఇన్ని వేల కోట్లు దొబ్బేసినట్టు వచ్చేస్తుంది. అటువంటిప్పుడు వాళ్ళ మీద హార్డ్ డిస్కులు సరిపోవు, వాళ్ళకి ఒక మహాభారతం రాయాల.
అయితే ఈయన కేంద్రం సంబంధించి ఒక పెద్ద జాతీయ పార్టీలోకి విజయసాయిరెడ్డి వెళ్ళబోతున్నాడు, ఒక కేంద్ర పదవి ఆయనకు దక్కబోతుంది. ఈ నేపథ్యంలోనే ఈ హార్డ్ డిస్క్ వ్యవహారం బయటకు వచ్చినట్టు తెలుస్తుంది. ఏమంటారు?
రాజకీయాలు పరమ పెంట కింద ఉన్నాయండి. వాళ్ళకి సిగ్గు, శరం, మానం మరి అలా పనికమ్మాలు బోకులు అందరినీ కూడా చేర్చుకుంటున్నాడు ఎవడన్నా కానీ.
ఓకే.
ఇప్పుడు ఏ పార్టీ మినహాయింపు కాదు. పరమ రొట్ట ఈడి పురుగులెట్టేయడరా బాబు అంటే కూడా మంచి ప్రీతిగా చేర్చుకుంటున్నారు అందరూ. అసహ్యం వేస్తున్నారు రాజకీయాలు అంటే. సిగ్గులేదు. నిన్నదాకా మొన్నటిదాకా తిట్టుకుంటారు, ఎగిరెగిరి తన్నుకుంటారు, ఇవాళ మళ్ళీ సిగ్గు పడుకుంటారు ఒకే మంచం మీద. ఇంత దరిద్రమైన రాజకీయాల్ని మనం చూడాల్సి రావడం దురదృష్టకరం. ఈ ప్రజాస్వామ్యం బూటీ ఆఫ్ డెమోక్రసీ అంటారు పైగా దీన్ని. ఏంటండి ఈ మన దేశం అసలు ఎంత దారుణమైన పరిస్థితిలో ఉందో తెలుసా మీకు?
సార్.
ఈ ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం ఇది.
అవును.
ఈ అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో దొంగలకి ఎక్కువ స్వేచ్ఛ ఉంటుంది ప్రజల కంటేనే. మీరు ఇప్పుడు ఒక మాట మాట్లాడితే మీకు ఆంక్షలు ఉంటాయి. మీకు అడుక్కు తినేవాడని అయి ఉండాలి మీరు, లేకపోతే జగన్లాగా 1,00,000 కోట్లు కొట్టేసి అదాని బ్యాచ్ లాగా అయి ఉండాలి. అంటే మీరు వేల కోట్లు కొల్లగొట్టేసి బ్యాంకులకు బొక్కెట్టేసి ఇంకో దేశం పారిపోతే కూడా మీరు సేఫ్. అంతేగాని మీ ఇంటి పక్కన కిరాణా కొట్టువాడికి 2000 ఇవ్వాల్సి వస్తే మీరు తోలు ఇచ్చేస్తారు.
ఎగ్జాక్ట్లీ.
మధ్యతరగతి, ఈ దేశం అంతా మధ్యతరగతిలో నిండిపోయి ఉంది. ఆ మధ్యతరగతిని పిండేస్తున్నారు వాళ్ళు. ముట్టోళ్ళు కూడా దుబ్బేస్తారు మనల్ని. ఎవరు ఎల్రా బాబు అంటే ఊరుకోరు, కారిడోర్ ఎలా కొడతారు తీసిదాకా ఇరిటేట్ చేస్తారు మనల్ని. అవునా కదా? ఊరుకుంటారు వాళ్ళు. ఇవ్వకపోతే నీ ఎలవయ్యా అని ఇసుకున్నావు అనుకో మళ్ళీ కొడతాను కూడా వస్తారు వాళ్ళు. పెద్దోళ్ళు అంతే. మీరు ఈ దేశంలో భలేగా ఉన్నాం అనుకోకుండా ఇది ప్రజాస్వామ్య దేశం కిందన్నా మార్చేయండి. ఇది వ్యక్తి స్వామ్యం. ఆ వ్యక్తి తాలూకు బుర్ర, బుద్ధి, జ్ఞానం అన్నీ కరెక్ట్గా ఉంటే బాగుంటుంది. లేకపోతే ఆడికి వికారం ఉందనుకో వికారం నడుస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వికారం ఉన్న మనస్తత్వం ఉన్నవాడు వచ్చాడు, అరాచకం చేసాడు. పట్టపగలు దొంగలు కూడా అర్ధరాత్రి దోస్తారు, వీళ్ళు పగలే దోసేస్తారు. దొంగలు ఏం చేస్తారు? రాత్రి వస్తారు కదా దొంగతనానికి, పగలు చేయరు వాళ్ళు. కరెక్ట్గా రాత్రి 1 గంట 2 ఆ టైంలో వస్తారు, అందరూ పడుకునే టైంకి. వీళ్ళు అలా కాదు, పగల కూడా వస్తారు, లూటీ చేస్తారు వీళ్ళు. బ్యాంకుల దగ్గర సూట్ కేసులు ఎత్తుకుపోయే రకం వీళ్ళు అందరూ ఉన్నాయి ఆ బ్యాచ్. వాళ్ళని ఏమీ పీకలేకపోతున్నారు. ఈ చట్టం న్యాయం ఏమీ పీకలేకపోతుంది. మరి ఇది ఇంక ఏ రకమైన దేశం చెప్పండి? ఇక్కడ ఏం నడుస్తుంది చెప్పండి ఈ దేశంలో? నేను మిగతా వాళ్ళందరిది పక్కన మన కళ్ళ ముందు కనపడతాను చెప్తాను మీకు.
10-12 సంవత్సరాలు, 13 సంవత్సరాల నుంచి బెయిల్ మీద తిరుగుతున్నాడు దొంగ, నిందితుడు, కొన్ని దొంగ కాదనుకోండి. 16 నెలలు జైల్లో ఉన్నాడు, కేసులు ఎస్టాబ్లిష్ అయ్యాడు, అతను ఆస్తులు సీజ్ చేశారు. ఇప్పటి వరకు అతను కోర్టుకు ఒక్కసారి కూడా హాజరవ్వకపోతే ఏం పీకుతున్నారు ఈ పేరు మోసిన దర్యాప్తు సంస్థలు, గొప్ప వ్యవస్థలు, పాలకులు? ఇప్పుడు వ్యాఖ్యానాలు జడ్జిలు గట్టా మరి వెంటనే తేల్చేయాలని గొడవ చేస్తుంటారు. మరి ఎవరు పట్టించుకుంటున్నారు దీన్ని? ఏం సంకేతం వెళ్తుంది ప్రజలకి? ఏం సందేశం ఇస్తున్నారు? మీరు గట్టిగా దుబ్బేయంటారా? 10 రూపాయలు 5 రూపాయలు కాదు, కోట కుంభస్థలాన్ని కొట్టేసి 1 లక్ష కోట్లు కొట్టేయండి, మీరు హ్యాపీగా తిరగచ్చు అని చెప్తున్నట్టే కదా ఇది. చెప్పండి మీరు.
అంతే అంతే.
సరే, మర్డర్ అది ఆస్తులు డబ్బు సంపాదన కనిపించి వాళ్ళ బాబాయ్ మర్డర్ కేసు ఇలా పడుకోబెట్టి అరేబియన్ రెస్టారెంట్లో పెద్ద ప్లేట్ నిండా బిర్యానీ పట్టుకొచ్చి పెడితే ఇలా తినేస్తారు అందరూ, తలకోక అతన్ని అలా కొట్టి చంపేస్తారు అతన్ని పడుకోబెట్టేసి. ఆ కేసులు ఇప్పుడు వరకైనా 6 చచ్చిపోయారు. వాళ్ళందరూ వాళ్ళే చచ్చిపోతారు పాపేటు, కానీ వీళ్ళే పంపేస్తారు, కానీ వాళ్ళు చచ్చిపోయారు అని చూపిస్తారు. సాక్షులు అందరూ అంతర్ధానం అయిపోతారు. ఆ సిబిఐ కేంద్ర దర్యాప్తు సంస్థ, అబ్బోయ్ అనుకుంటాం సిబిఐ అంటే అబ్బా సిబిఐ అంట మనం, అంత దద్దమ్మల్ని అసలు ఈ కేసులో పరమ దద్దమ్మలు అయిపోయారు. మొత్తం ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత పెద్ద బాల్ ఉందండి కానీ చిన్న కన్ను ఉందండి మా ఫ్రెండ్ ఒకడు. అలాగా ఇంత దర్యాప్తు చేసి ఎస్టాబ్లిష్ చేసి అలా వదిలేసేది. దీన్ని ఎవడ ఆపుతున్నాడు? అతను కనీసం కోర్టు రాడు, ఎదురుగుండా తాడి చెట్లో కనపడుతున్నాడు అవినాష్ రెడ్డి, ఈడే చంపేయటరా బాబు అని. కట్లు కట్టినోడు పోతాడు, కుట్లు వేసినోడు పోతాడు, ఆ వాచ్మెన్ పోతాడు, ఆ కార్ డ్రైవరు పోతాడు, ఇందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు వాళ్ళు పోతారు. రేపో మాపై కంప్లైంట్ ఇచ్చిన ఆవిడని కూడా పంపించేస్తారు.
ఎస్, ఇప్పుడే తనకు కూడా అంటే వివేకా కూతురు సునీత
వాళ్ళు బరి తెగించ ఇన్ని చేసినప్పుడు వాళ్ళు ఏం పీకలేనప్పుడు ఎవరన్నా లేపేస్తారు. ఎవడేం ఏం చేయగలుగుతారు చెప్పండి? కాసేపు ఏడు చూరుకుంటాం, ఆ వర్ధంతికి జయంతికి విధానాలు పెట్టుకుంటాం.
అంటే 2019 నుంచి 24 వరకు ఒక నలుగురు అయితే వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు చనిపోవడం జరిగింది.
6 ఏళ్ళు అయిందండి నేను చచ్చిపోయి. 6 చచ్చిపోయారండి. 9 నెలలు అయింది వీళ్ళు వచ్చిన తర్వాత. సిబిఐ చేతిలో ఉందంటారు వీళ్ళు. అప్పుడు కూడా ఏమనేవారు, మేమేం చేస్తాం సిబిఐ చేతిలో ఉందని వారు. ఈ రెండాటికి సమాధానం చెప్పమండి. ఏ వ్యవస్థలైనా కంటెంప్ట్ ఆఫ్ కోర్టుల గురించి మాట్లాడేవాళ్ళు ఈ రెండాట్ల విషయంలో ఎవరు లోపం ఉందనేటువంటి చెప్పమనండి. అవునన్నాను. ఈ దేశంలో నువ్వు ఎలా బతకగలవు గుండెల మీద చేసుకుని, అంటే మూసుకుని ఇంట్లో పడుకుంటే నోరెత్తకుండా బతకగలవు. నీ పని నువ్వు చేసుకుంటే రెక్కలు ముక్కలు చేసుకుని ఈ గాడిదలు కోట్లు వేసేస్తే అంతేనండి, అవునా కదా? మీ బాధ్యత ఏది? ఎవరికన్నా బాధ్యత ఉందా?
అప్పుడు దీన్ని బట్టి మీకు ఏం అర్థమవుతుంది? నువ్వేమన్నా చేయి, డబ్బులు సంపాదించుకో, పీకలు పుసేయి, హాయిగా బతుకు, ఎవడెవడికో సూట్ కేసు ఇచ్చేయి, సెటిల్ అయిపోద్ది. అదేగా చెప్తున్నారు వాళ్ళు.
సార్, ఇక్కడ విజయసాయి రెడ్డిలో ఒక కన్క్లూజన్ ఇవ్వండి. రాజకీయాల నుంచి నేను దూరంగా జరుగుతున్న వ్యవసాయం చేసుకుంటా అని చెప్పిన వ్యక్తి బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్కరి పేరు బయట పెట్టడం, ఇప్పుడు ఈ హార్డ్ డిస్క్ వ్యవహారం బయటకు రావటం, దీని మీద ఏం చెప్తారు?
ఏముండదండి అంత దొంగల మూట ఊరికే. ఇది విజయసాయిరెడ్డి, జగన్మోహన్ ఎవరినే నమ్మకూడదు మీరు. ఆ అర్హత లేదు, ఆ సమాజంలో ఉండడానికి అర్హత లేదు వాళ్ళకి. వీళ్ళందరినీ ఈ ప్రభుత్వం కరెక్ట్ ప్రభుత్వాలు అయితే పైన కింద ఉన్న ఒకటే ప్రభుత్వం ఉంది కాబట్టి వీళ్ళు సిన్సియర్ అయితే వీళ్ళందరినీ ఒక షిప్ ఎక్కించి ఏదో దీవిలో వదిలేసి రావాలా, చుట్టూరు మొసళ్ళు గిసళ్ళు పాడాలి బయట రాకుండా అంతే. ఇప్పుడు వీళ్ళు శిక్షించలేదు, దమ్ము లేదు వీళ్ళకి. ఇక్కడ జైల్లో పెట్టి దమ్ము లేదు. ఒకవేళ నిజంగా జైల్లో పెడితే కూడా జైల్లో ఉన్న వాళ్ళని పాడు చేస్తారు వీళ్ళు. వాళ్ళు కొంచెం పరివర్తన చెంది పశ్చాత్తాపం చెంది మంచి పేరు తెచ్చుకుని బయటకు వద్దాం అనుకున్న వాళ్ళు కూడా మంచినీటి బావులు విషం కలిపినట్టు వీళ్ళందరినీ ఇందులో పెడితే వీళ్ళందరినీ తీసుకెళ్ళి ఏం చేయాలంటే ఒక దీవి ఎక్కడో చూడాలి. ఆటవికులు ఉంటారు చూడండి, అరుదైన జాతి ఉన్న వీళ్ళు ఉంటారు కదా, మేనేటర్స్ కాదు వీళ్ళు ట్రైబల్స్ ఉంటారు కదా, వాళ్ళు ఎవరిని దగ్గర రానివ్వరు, ఎవరిని వస్తే చంపేస్తారు వాళ్ళు.
మేనేటర్స్.
అలాంటి వాళ్ళు ఉన్నా కాడ పాడేయాలండి. వాళ్ళు వీళ్ళు బయట రానివ్వరు, అక్కడే ఉంటారు వాళ్ళు. అర్థమైందండి? అంత తప్ప వీళ్ళు ఎలాగ బతకనిస్తే వాళ్ళ పెత్తనం కోసం పూర్వం రాచరికంలో కూడా రాజ్యాలు, రాచరికంలో కూడా రాజు ప్రజల సంక్షేమాన్ని క్షేమాన్ని కోరుకునేవాడు. అప్పుడు ఒక నియంత్రత్వం నిరంకుశం ఉండేది, కానీ ప్రజల క్షేమం కోసం ప్రజలు ఏమనుకుంటున్నారో మారువేషంలో వెళ్ళి ప్రజారంజకంగా పరిపాలించడానికి ట్రై చేసేవాడు రాజు కూడా, రాచరికంలో కూడా. వీళ్ళంబా వీళ్ళు అలా కాదండి బాబు, అసలు వీళ్ళు ఏటి వీళ్ళ ఉద్దేశం ఒక మోడస్ ఆపరండి ఏటి కూడా తెలదు. వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా ఇబ్బంది పెడతారండి. ఇప్పుడు ఆ పార్టీలోకి వెళ్ళిపోయినా కానీ ఇబ్బంది పెడతారు. కులాన్ని మతాన్ని టార్గెట్ చేస్తారు. ఇక అన్ని రకాల భ్రష్టు పెట్టించారండి. ఏమన్నా వీళ్ళు ఈ సమాజంలో హానికరమైన మనుషులు వీళ్ళు.
రైట్.
వాళ్ళే కాదు, వాడు కావాలి రావాలనుకున్నవాడు కూడా, వాళ్ళు ప్రేమించేవాళ్ళు కూడా వైరస్ అంటుకున్నట్టే. అంచేత ఈ వైరస్ మూలకారకమైన ఈ దాన్ని తొలగించాలి. తొలగిస్తే సైడ్ ఎఫెక్ట్స్ ఆగుతాయి.
Right, thank you sir.